Hi guys, welcome to A S T Ecom Workshop. ఎప్పటి నుంచో మనం కండక్ట్ చేయాలనుకుంటున్నటువంటి అమెజాన్ ఆఫ్లైన్ వర్క్షాప్ అనేది మనం సండే అక్టోబర్ ట్వంటీన ten A M to five P M వరకు నంద్యాల పద్మావతి నగర్లో కండక్ట్ చేస్తున్నాం. ఇందులో మనం ఎందుకు అమెజాన్లో సేల్ చేయాలి, అమెజాన్లో మనం రిజిస్టర్ అవ్వడానికి ఏమేమి డాక్యుమెంట్స్ మనకు అవసరం అవుతాయి, మనకై మనం ఓన్గా అమెజాన్ సెల్లర్ అకౌంట్ ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి, తర్వాత మన ఓన్ బ్రాండ్ని ఏ విధంగా మనం అమెజాన్లో రిజిస్టర్ చేసుకోవాలి, తర్వాత మెయిన్ పాయింట్ అయినటువంటి ప్రాఫిటబుల్ ప్రోడక్ట్ని మనం ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి, మన ప్రొడక్ట్స్ని అమెజాన్లో లిస్టింగ్ ఏ విధంగా చేయాలి, తర్వాత ప్రోడక్ట్ లిస్టింగ్ అయిపోయిన తర్వాత అమెజాన్లోనే క్యాంపెయిన్స్ ఏ విధంగా రన్ చేసి మన సేల్ వాల్యూమ్ని బూస్ట్ చేసుకోవాలి. ఈ కంప్లీట్ వన్ డే వర్క్షాప్ని మనం అక్టోబర్ ట్వంటీ సండేన కండక్ట్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ వన్ డే అమెజాన్ వర్క్షాప్కి అటెండ్ అయ్యే వారికి మేము ఇచ్చేది ట్రైనింగ్ కాదు, భరోసా అని చెప్పొచ్చు. నెలకి ఈ కామర్స్ ద్వారా వన్ ల్యాక్ రూపీ ప్రాఫిట్ని ఏ విధంగా గెయిన్ చేయొచ్చో ఈవినింగ్ సెషన్ కంప్లీట్ అయిపోయేసరికి ఆ భరోసాను మేము ఇచ్చి పంపిస్తాం. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కంప్లీట్ వన్ డే వర్క్షాప్కి గాను మనం పంతొమ్మిది వందల తొంభై రెండు రూపాయలు ఛార్జ్ చేస్తున్నాం. ఇది చాలా తక్కువ ఫీజు చెప్పాలనుకున్నట్లయితే, రిమైనింగ్ అన్ని వర్క్షాప్స్తో మనం పోల్చినట్లయితే. సో ఒక సండే ఏదైనా ఒక పిక్నిక్కి వెళ్ళినట్టు ఒక మంచి నాలెడ్జ్ని గెయిన్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ రిజిస్టర్ చేసుకోండి. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఇప్పుడే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి రిజిస్టర్ చేసుకోండి. లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉన్నాయి, ఎందుకంటే అందరికీ అర్థమయ్యే విధంగా వర్క్షాప్ అనేది ఉండాలి కాబట్టి తక్కువ మెంబర్స్కి మాత్రమే కండక్ట్ చేస్తున్నాం. Many thanks.